ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ల పాయింట్ల కేటాయింపు ఇలా: కేటగిరీ 1 నగర ప్రాంతాల్లో పనిచేస్తున్న టీచర్లకు సంవత్సరానికి 1 పాయింట్. కేటగిరీ 2 మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాల్లో పనిచేస్తున్న వారికి ఏడాదికి 2 పాయింట్లు. మున్సిపల్ ప్రాంతాల్లో కేటగిరీ 3లో పనిచేస్తున్న వారికి ఏడాదికి 3 పాయింట్లు. కేటగిరీ 4 మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న వారికి ఏడాదికి 5 పాయింట్లు కేటాయిస్తారు. ఉపాధ్యాయులు పనిచేసిన మొత్తం కాలానికి సంవత్సరానికి 0.5 పాయింట్లు. భార్యాభర్తలు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ ఉపాధ్యాయులు అయితే వారికి 5 పాయింట్లు కేటాయిస్తారు. భార్యాభర్తల్లో ఒకరికి మాత్రమే ఇవి వర్తిస్తాయి. అయితే భార్య లేదా భర్త ఎవరో ఒకరి దగ్గర కోరుకోవాల్సి ఉంటుంది. భార్య లేదా భర్త ఇరువురు తప్పనిసరిగా బదిలీ కావాల్సి వస్తే ఒకరికి మాత్రమే ఈ పాయింట్లు వర్తిస్తాయి. అవివాహిత మహిళా టీచర్లకు 5 పాయింట్లు. 40 నుంచి 55% వరకు శారీరక వైకల్యం ఉన్నవారికి, 60 నుంచి 70% వినికిడి లోపం ఉన్నవారికి 5 పాయింట్లు. 40% దృష్టిలోపం ఉన్నవారికి, 56 నుంచి 59% శారీరక వైకల్యం గలవారికి 7 పాయింట్లు. ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులకు 5 పాయింట్లు. విడాకులు తీసుకున్న మహిళలు, మళ్ళీ పెళ్లి చేసుకోని వారు, army, navy, air force, BSF సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎంలో పనిచేసి ప్రస్తుతం టీచర్లుగా పనిచేస్తున్న వారికి 5 పాయింట్లు. 2 సంవత్సరాలుగా పాఠశాలల్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ నిర్వహిస్తున్న వారికి 5 పాయింట్లు. పునర్విభజనలో తప్పనిసరిగా బదిలీ అయ్యే వారికి 5 పాయింట్లు. ప్రాధాన్యత కేటగిరీ వీరికే. ప్రిఫరెన్షియల్ కేటగిరీ: 100% దృష్టిలోపం, 80% అంతకు పైగా శారీరక వైకల్యం గల వారికి బదిలీల్లో మొదటి ప్రాధాన్యత ఇస్తారు. 75% దృష్టి లోపం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.